بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఖురాన్ ప్రవచనం కార్యక్రమం, ఖురాన్ యొక్క సందేశము. ఈరోజు కూడా ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని మీకు వినిపిస్తాను. ఇందులో దైవం యొక్క గుణగణాల గురించి వివరిస్తున్నాడు. ఆయన ఎలాగుంటాడు ఏంటి అని చెప్పేసి. రెండవ అధ్యాయము ఐ రెండు వందల యాభై ఐదు ఆయతుల్ కుర్సీ దీని పేరు అనమాట. ఆయత్ అంటే వాక్యము అని, కుర్సీ అంటే సింహాసనము. అంటే దైవం యొక్క సింహాసనానికి సంబంధించినటువంటి వాక్యం ఒకటి ఉంటుంది. ఆయన సింహాసనం భూమి ఆకాశంలో వ్యాపించి ఉన్నది అని చెప్పేసి ఒక వాక్యం ఉంటుందన్నమాట. చాలా ముఖ్యమైనటువంటిది, చాలా ప్రాముఖ్యతగా వాక్యం. అందులో ఒక చిన్న వాక్యాన్ని చూపిస్తాను, చెప్తాను. అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ ఖయ్యూమ్ లా తఖుజుహు సినతున్ వలా నౌమ్. రెండే రెండు వాక్యాలు ఆయన గురించి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? అల్లా లా ఇలాహ ఇల్లాహు, ఆయన తప్ప ఆరాధనకు ఎవరు కూడా అర్హత లేదు. కరెక్టే. ఏమండి, హయ్యుల్ ఖయ్యూమ్ ఎప్పుడు కూడా ఉండేవాడు ఆయన. సరా ఈ సృష్టి సకల చరాచర సృష్టికి మూలాధారం ఆయన. ఆయనకు గుణం ఏంటంటే లా తఖుజుహు సినతున్ వలా నౌమ్. ఆయన నిత్యుడు అనంతుడే కాదు, ఆయన నిద్రపోడు, కునుకు కూడా రాదు. దైవం యొక్క ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి గుణం ఏంటంటే సోదర మహాశయులారా, అల్ హయ్యి, ఆయన ఎప్పుడు కూడా జీవించి ఉండేవాడు. ప్రపంచమంతా నాశనం అయిపోతుంది, కానీ ఆయన మాత్రము ఎప్పుడు కూడా ఉండేవాడు. హై అంటే అది. అంతే తప్పించి ఒకరోజు చనిపోయినా మూడు రోజులు చనిపోయినా అది చనిపోవడమే, నాశనం అయితే అది నాశనం అయిపోవడమే. కానీ దైవం అలా ఉండదు. దైవం అన్నవాడు ఆయన గుణం ఏంటంటే ఆయన హై, హై అంటే ఎప్పుడు కూడా జీవించి ఉండేవాడు, సజీవుడు అనమాట. సజీవుడు, సజీవుడైనటువంటి దైవాన్ని ఆరాధించండి అంటారు. సోదర మహాశయులారా, ఆయన సజీవుడే కాదు, ఆయన అనంతుడు, నిత్యుడు కూడా. ఎప్పుడు అలాగుండేవాడు. ఆయన వర్ణించలేం మనం, ఎక్కడుంటాడు ఏంటి అని చెప్పేసి. వాళ్ళ హయ్యుల్ కయ్యూమ్, కయ్యూమ్ అంటే కాయం రాని వాళ్ళ, ఎప్పుడు కూడా అలా ఉండేవాడు అని చెప్పేసి. కుల్లుమన్ అలేహ ఫాన్ వయబక వజహు రబ్బిక జుల్ జలాలి వల్ ఇక్రామ్ అంటాడు ఖురాన్లో. సమస్తం నాశని నశించిపోయేదే ఈ సృష్టిలో అంతా కూడా, కానీ మిగిలి ఉండేవాడు మాత్రం పరాతత్పరుడే. ఆ సృష్టి ప్రభు మాత్రం మిగిలి మిగిలి ఉంటాడు. ఆయన ప్రధాన గుణం ఏంటంటే లా తఖుజుహు సినతు వలనం, ఆయన నిద్రపోడు, కునుకురాదు. నిద్ర తర్వాత సంగతి, కునుకే కునకడం. ఆయన కునుకంటే ఒక క్షణం, ఒక్క క్షణంలోనే ఎన్ని ప్రాణాలు పోతాయి. యాక్సిడెంట్ మనం చూస్తుంటే చూసారా, ప్రాణాలు పోతుంటాయి కదా. ఆయన నిజంగా ఒక క్షణం కునికాడు అనుకోండి, ఈ సృష్టి ఏమైపోద్ది? కాబట్టి మనం కల్పించే బలహీనతకు అతీతంగా ఉండేవాడు దైవం. ఈ విషయాన్ని గమనించాలి. రండి ఇస్లాంని తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.